జగ్గంపేట నియోజకవర్గం MLA జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షులు నవీన్ ఆధ్వర్యంలో నూతన కమిటీలో భాగంగా గండేపల్లికి పదవీల వర్షం కురిపించినట్లు గ్రామ పార్టీ అధ్యక్షులు బొల్లంరెడ్డి రామకృష్ణ అన్నారు. మండల యువత తెలుగు యువత అధ్యక్షులుగా గండేపల్లికి చెందిన సంకువల్లి రమేష్ ను ఎన్నిక చేసినట్లు, అదేవిధంగా మండల ఐటీడీపీ అధ్యక్షులుగా ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ మాజీ అధ్యక్షులు వెంబాటి రాజు, మాజీ సర్పంచ్ రామకృష్ణ, పాయల వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
ఏదో వస్తుంది.
వెనకలాగురు ఒకసారి.
ఇలా పెట్టుకోండి. ఓకే. ఏం బాబు నేను
ఎంతసేపు వస్తున్నది?
ఒకసారి కనపలాగా.
పర్లేదండి,
అలా కాదు, దొరలకి ఎంతమంది రెడీ చేయరా?
మా పేర్లు అలాంటి కానీ పర్లేదు కానీ
బాగుంది.
శ్రీదేవి నా రెండు మాటలు మాట్లాడమను.
నువ్వు దాంతో కూర్చోమ్మా.
అంటే ఈడు ఎలాగ బ్లాక్ అని.
కనపడాలి మరి. చూడండి. ఓకే, అయ్యా నుంచోండి, కూర్చోండి. రైట్. సరే, ఈ ఈనాటి ఈ కార్యక్రమానికి కారణం నిన్నటి మనకి ఇచ్చిన ఈ అవకాశం. దాని నిమిత్తం రెండు ముక్కలు మరి మా అల్లుడు రమేష్ మాట్లాడుకో కోరుకుంటా ఉన్నామండి. రెండు ముక్కలు మాట్లాడు.
మాట్లాడినా
మాట్లాడు. మాట్లాడు.
జగ్గంపేట శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూ గారి ఆదేశానుసారం, అలాగే కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారి ఆదేశానుసారం, గండేపల్లి మండల పార్టీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు గారి నాయకత్వంలో
అయ్యా కూర్చోండి, కూర్చోండి.
అలాగే పెద్దలు కోర్పు సాయి గారు, పరంబాబు గారు అందరి నాయకత్వంలో నిన్న జగ్గంపేటలో జరిగిన కార్యక్రమంలో గండేపల్లి మండల యువత అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అలా అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. నా మీద ఉంచిన బాధ్యతను గండేపల్లి మండలంలో సక్రమంగా నిర్వహించి ఏ విధమైనటువంటి యువత ఏ ఏ విధమైన ఆపద వచ్చినా కానీ పార్టీని యువతను బలోపేతం చేయడానికి కృషి చేస్తారని, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ఇంత అట్టహాసంగా ప్రారంభించిన గ్రామ పార్టీ అధ్యక్షులు బొల్లంరెడ్డి రామకృష్ణ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.